Friends, welcome back to our channel. ప్రపంచ జనాభా నిధి తాజాగా జనాభాకు సంబంధించిన ఒక నివేదికను విడుదల చేసింది. సో ప్రతి ఎగ్జామ్లో పలు రిపోర్ట్లకు సంబంధించిన ప్రశ్నలు అడుగుతుంటారు. ఈ క్రమంలోనే ఈ రిపోర్టుకు సంబంధించిన ముఖ్యమైన అంశాలు చూసే ప్రయత్నం చేద్దాం. So U N F P A, United Nations Population Fund అనమాట. సో ఇది తాజాగా State of the World Population అనే పేరుతోటి ఒక రిపోర్ట్ను విడుదల చేసింది. దీని ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాటికి, ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాటికి భారతదేశ జనాభా నూట నలభై ఆరు పాయింట్ మూడు తొమ్మిది కోట్లకు చేరుకుంది. నూట నలభై ఆరు పాయింట్ మూడు తొమ్మిది కోట్లకైతే భారతదేశ జనాభా చేరుకుంది తాజా ఈ యుఎన్ రిపోర్ట్ ప్రకారం. ఎప్పటి వరకు అంటే ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాటికి. అదేవిధంగా సంతానోత్పత్తి రేటు చూసుకున్నట్లయితే భారతదేశం యొక్క సంతానోత్పత్తి రేట్ అనేది వన్ పాయింట్ నైన్కు తగ్గింది. వన్ పాయింట్ నైన్గా మనకు ఈ రిపోర్ట్ పేర్కొంది. టీఎఫ్ఆర్ సంతానోత్పత్తి రేట్ అంటాం, వన్ పాయింట్ నైన్గా చెప్పింది. ఇది మనకు ఏదైతే రిప్లేస్మెంట్ లెవెల్ ఉందో టూ పాయింట్ వన్ ఉండాలి అసలు రిప్లేస్మెంట్ లెవెల్ అనేది. సో దీనికన్నా పోలిస్తే తక్కువ ఉంది. ఓకేనా? Replacement level two point one కాగా సో మనకు భారతదేశం యొక్క టీఎఫ్ఆర్ అనేది వన్ పాయింట్ నైన్గా ఉంది. సంతానోత్పత్తి రేట్ అనేది వన్ పాయింట్ నైన్గా ఈ రిపోర్ట్ అయితే పేర్కొంది. నెక్స్ట్ అదేవిధంగా రాబోయే నలభై సంవత్సరాలలో భారతదేశ జనాభా నూట డెబ్బై కోట్లకు చేరుకుంటుందని ఈ తాజా నివేదిక అయితే అంచనా అంచనా వేసింది. అంటే దాదాపు ఫార్టీ ఇయర్స్లో, అప్కమింగ్ ఫార్టీ ఇయర్స్లో భారతదేశ జనాభా ఎంతకు చేరుకుంటుందని ప్రశ్న అడగవచ్చు. నూట డెబ్బై కోట్లకు చేరుకోబోతుంది. ఆ తర్వాత అది తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. ఓకేనా? వన్ సెవెంటీ క్రోర్స్కి అయితే చేరబోతుంది. ఎన్ని సంవత్సరాలలో అని అడిగినట్లయితే గుర్తుపెట్టుకోండి, ఫార్టీ ఇయర్స్లో, రాబో ఫార్టీ ఇయర్స్లో. అదేవిధంగా మనకు అత్యధిక జనాభా కలిగిన దేశంగా మనం పేర్కొంటే ఆ తర్వాత సెకండ్ కంట్రీ వచ్చేసి చైనాగా పేర్కొంది. చైనా జనాభా నూట నలభై ఒకటి పాయింట్ ఆరు ఒకటి కోట్లుగా ఈ రిపోర్ట్ అయితే పేర్కొంది. ఓకేనా? నూట నలభై ఒకటి పాయింట్ ఆరు ఒకటి కోట్లుగా చైనా జనాభా అయితే ఉంది. మనది నూట నలభై ఆరు పాయింట్ మూడు తొమ్మిది కోట్లు. అదేవిధంగా యూత్ డెమోగ్రా డెమోగ్రఫిక్ చూసుకున్నట్లయితే మనకు మన భారతదేశంలో అత్యధికంగా యువత ఉన్నారు. సో ఆ యువతలో సున్నా నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు వాళ్ళు వయసు వాళ్ళు ఇరవై నాలుగు శాతం ఉన్నారు. సున్నా నుంచి అంటే పుట్టి నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు వయసు గల వారు మొత్తంగా ఇరవై నాలుగు శాతం ఉంటే, పది నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు గల వారు పదిహేడు శాతం ఉన్నారు. అదేవిధంగా మనకు పది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల వయసు గల వారు ఇరవై ఆరు శాతం మంది ఉన్నారు. ఓకేనా? ఇది యూత్ డెమోగ్రఫిక్. అదేవిధంగా భారతదేశంలో అరవై ఎనిమిది శాతం మంది శ్రామిక వయసు కలిగి ఉన్నారు. సో మనకు దాదాపుగా అరవై ఎనిమిది శాతం మంది శ్రామిక వయసు అంటే శ్రామిక వయసు అంటే మనకు fifteen to sixty four years ఉన్న వాళ్ళని శ్రామిక వయసు ఏజ్గా మనం చెప్తామన్నమాట. సో అందులో దాదాపు సిక్స్టీ ఎయిట్ పర్సెంటేజ్, ఓకేనా, సిక్స్టీ ఎయిట్ పర్సెంటేజ్ శ్రామిక వయసు సమూహంలో అయితే మన భారతదేశంలో ఉన్నారు fifteen to sixty four years వాళ్ళు. అదేవిధంగా భారతదేశ జనాభాలో తాజా జనాభాలో ఏడు శాతం మంది వృద్ధులు ఉన్నారు. అంటే సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఏజ్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే గుర్తుపెట్టుకోండి సెవెన్ పర్సెంటేజ్ ఉన్నారు తాజా వన్ ఫార్టీ సిక్స్ క్రోర్స్లో.
అదేవిధంగా మనకు ఆయుష్ చూసుకున్నట్లయితే భారతదేశ ఆయుష్ తాజా నివేదిక ప్రకారం చూసుకున్నట్లయితే పురుషులలో డెబ్బై ఒకటి సంవత్సరాలు ఉంది. పురుషులలో డెబ్బై ఒకటి సంవత్సరాలు ఉంటే స్త్రీలలో డెబ్బై నాలుగు సంవత్సరాలకైతే పేర్కొనడం జరిగింది. ఇంపార్టెంట్, ఆయురార్ధం అంటాం కదా, ఆయుష్ అంటాం కదా, పురుషులలో ఆయుష్ డెబ్బై ఒకటి సంవత్సరాలుగా ఉండబోతుంది. అదేవిధంగా స్త్రీలలో డెబ్బై నాలుగు సంవత్సరాలుగా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఐదు నాటికి. ఓకేనా? సో ఇది తాజాగా మనకు UNFPA ఏదైతే ఉందో, అంతర్జాతీయ జనన నిధి ఏదైతే ఉందో దానికి సంబంధించిన నివేదిక. సో ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి కీ పాయింట్స్ మీ ముందు తీసుకొచ్చాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంపార్టెంట్ current affairs miss కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.